జూన్ వచ్చేసింది. ఈ నెలలో చాలా ఆర్థికపరమైన అంశాల్లో మార్పులుంటాయి. ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ ఓ నుంచి మొదలుకుని ఫిక్స్డ్ డిపాజిట్ల దాకా, క్రెడిట్ కార్డుల నుంచి ఆధార్ ఉచిత అప్డేట్ వరకు ఎన్నో అంశాల్లో మార్పులు అమల్లోకి రానున్నాయి. మీరు ఆధార్ కార్డులోని వివరాలను అప్డేట్ చేసుకోవాలా? అయితే ఆలస్యం చేయొద్దు, త్వరపడండి. ఫ్రీగా ఆధార్ కార్డులోని వివరాలను అప్డేట్ చేసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గడువు జూన్ పద్నాలుగవ తేదీతో ముగుస్తుంది. ఉచిత ఆధార్ అప్డేట్ సేవలు మై ఆధార్ పోర్టల్లో అందుబాటులో ఉంటాయి. ఇందుకోసం మనం ఆధారాలను సమర్పించాలి. ఉచిత గడువు ముగిశాక యాభై రూపాయలు చెల్లించి ఆధార్ కేంద్రాల్లో ఆధార్ కార్డులోని వివరాలను అప్డేట్ చేయించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ పదేళ్లకొకసారి ఆధార్ వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దేశంలోని కోట్లాది మంది ఉద్యోగులు, కార్మికులకు ఉద్యోగ భవిష్య నిధి సంస్థలో ఖాతాలున్నాయి. వీరందరూ జూన్ నెలలో గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ ఓకు అప్గ్రేడ్ అవుతోంది. తద్వారా యూపీఐ, ఏటీఎంల ద్వారా డబ్బుల విత్డ్రా వంటి సదుపాయాలు అందుబాటులోకి వస్తాయి. పీఎఫ్ క్లెయిమ్ ప్రక్రియ వేగవంతమవుతుంది. సామాన్య ప్రజలు దీర్ఘకాలిక పెట్టుబడి కోసం ఎక్కువగా నమ్ముకునేది ఫిక్స్డ్ డిపాజిట్లనే. బ్యాంకులు జూన్ నెల నుంచి ఎఫ్డీలపై వడ్డీ రేట్లను తగ్గించనున్నాయి. ఇతర బ్యాంకులు జూన్ ఒకటి నుండి వడ్డీ రేట్లను సవరించే ఛాన్స్ ఉంది. ఆర్బీఐ రెపో రేట్ను తగ్గించిన నేపథ్యంలో ఈ మార్పు చేస్తున్నాయి. ఇక గృహ, వాహన రుణ వినియోగదారులు మరోసారి గుడ్ న్యూస్ వినాలనే ఆశాభావంతో ఉన్నారు. వారందరి చూపు జూన్ నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో జరగనున్న ఆర్బీఐ మానిటరీ పాలసీ కమిటీ సమావేశంపై ఉంది. ఆరో తేదీన జరిగే సమావేశంలో గృహ, వాహన రుణాల వడ్డీ రేట్లకు సంబంధించిన ముఖ్య నిర్ణయాలను ప్రకటిస్తారని ఆశిస్తున్నారు. గత రెండు మానిటరీ పాలసీ కమిటీ సమావేశాల్లో రెపో రేట్ను ఆర్బీఐ తగ్గించింది. ఈసారి కూడా ప్రకటన అదే దిశగా ఉంటుందా ఉండదా అనేది వేచి చూడాలి.